భారతీయ స్త్రీలు ఎంత గొప్ప వాళ్ళో ఒక చిన్న కథ చెబుతాను, వినాలి. వింటారా?
అమౌంట్ అడుగుతుంది.
మీరందరూ సంతోషంగా ఉన్నారా లేదా?
2,50,000 పంపుతుంది కానీ అడగదు అది.
అమ్మా,
సంతోషంగా ఉన్నారా లేదా?
ఇంకోటి పోతుంది.
అమ్మా
అది ఇన్స్టాల్ ఏం కాలేదు అయితే.
కుమార్తెన అయిపోయింది, మా ఇంటికి బాగా ధనం వస్తుంది, చలో ఆయారాం గయారామ. భారతీయ మహిళలు ఎంత గొప్ప వాళ్ళో ఒక చిన్న కథ ద్వారా మీకు తెలియజేస్తాను. ఒక గ్రామములో ఒక అమ్మ ఉన్నది. ఆ అమ్మకు నలుగురు కొడుకులు ఉన్నారు. ఎంతమంది కొడుకులు ఉన్నారు? ఆ తల్లి ఏం చేసింది తెలుసా? తండ్రి లేడు పాపం, జీవితం మొత్తము కష్టం చేసి తన పుత్రులను కాపాడుకుంటూ చదివించుకుంటూ అత్యుత్తమ శక్తి బలశాలులను తయారు చేసింది. ఆ పిల్లలు కూడా చక్కగా ఉద్యమ వీరుల్లాగా తయారయ్యారు. ఆ తల్లి ఒక కొడుకుని భారత సైన్యంలోకి పంపించింది. ఏడికి పంపించింది? సైనికులు అంటే ఇష్టమైన అందరికీ?
యూట్యూబ్ వస్తలేదు ఇది.
సైనికుల కంటే గొప్పవాడు ఎవరు? నేను ఇప్పటిదాకా చెప్పినాను. ఋషులు గొప్పవాళ్ళు, యోగులు గొప్పవాళ్ళు, మన మహాత్ములు గొప్పవాళ్ళు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ సైన్యంలో పంపిస్తే పాపం తెలుసు కదా, యుద్ధాలు జరిగినప్పుడు ఏమైతే రోజు చూస్తూనే ఉంటారు మీరు, టీవీలు ఎక్కువైనాయి ఇప్పుడు మనకు.
నువ్వు డైరెక్ట్ యూట్యూబ్ అల్లకు పోయి పెట్టినావు కదా, అట్లా పోతే ల్యాప్టాప్ అలా చూసుకోనికి
ట్యాబ్లో చిరిగిపోతుందా ఎట్లా అది?
ఆ యుద్ధ రణరంగంలో కొడుకు
అట్లా పోయి డైరెక్ట్ పోతే
ఓన్లీ మొబైల్కి పనికి వస్తుందా?
కథమైపోయినాడు.
మొబైల్
వార్త వచ్చింది ఇంటికి. ఎట్లుంటది?
అంటే
విషాద ఛాయలు నెలకొన్నాయి. ఆ తల్లి భయపడలేదు, బాధపడలేదు. ఎందుకు? భరతమాత. మా తల్లులు ఎట్లాంటి వాళ్ళు తెలుసు. మీరు ఉత్తగానే నిస్సహాయత నిస్పృహలకు గురి కావద్దు, ఏదో లేదు ఏదో పోయిందని.
అంటే యాప్ తయారు చేస్తావా?
కెమెరా క్వాలిటీ
అన్ని పోయినా కూడా ఎట్లుండాలి మనము? మనకు సుమతి శతకంలో ఒక పద్యం గుర్తొస్తుంది. అడిగిన జీతం బియ్యని మిడిమేలుపు దొరను గొలిచి మిడుపుట కంటెన్ ఏ వడిగల రెండెద్దుల గట్టుక మడి దున్నుక బ్రతకవచ్చు మహిలో సుమతి. ఆస్తులు మొత్తం పోయినా కూడా ఒక గోషి కట్టుకొని రెండెడ్లు కట్టుకొని మడి దున్నుకొని ఆహారం పండించుకొని బ్రతకొచ్చురా అని చెప్తుంది నా భారతదేశం యొక్క తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు, మహాత్ములు ఇట్లా చెప్తున్నారు.
ఓన్లీ ఫోటోస్ లేకపోతే అంటే మొబైల్
ఎన్నైనా మనకు సరిపోతలేవు.
నేను ఇంతకుముందు చేసేది, ఇప్పుడు చేస్తలేను. నా పేరు శ్రీనివాస్.
పాపం పెద్ద కొడుకు పోయినాడు, రెండో కొడుకుని కూడా సైన్యంలో పంపించింది మా అమ్మ.
నాకేం లేదు, నేనే ఇది మనం ప్రొవైడ్ చేసినాం.
కాలక్రమంలో యుద్ధ భీతులు బాగా అలుముకున్నాయి కాబట్టి రెండో కొడుకు కూడా పరమపదించాడు.
మనకు వస్తుంది పని కానీ చేస్తలేను ఇప్పుడు. డ్రైవింగ్ చేస్తాను,
ఆ వార్త కూడా వచ్చింది.
లారీ.
అమ్మ భయపడదు, జగజ్జనని తల్లి అంటే.
పది
మూడో కొడుకుని కూడా పంపించింది. ఏ బిడ్డ వెల్లురా, యుద్ధము చెయ్యిరా, భారత మాతను రక్షించేటటువంటి క్షేత్ర ధర్మాన్ని పాటించు.
స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. మూడో కొడుకు కూడా పోయినాడు. యుద్ధ రణరంగము, భేరీలు మోగుతున్నాయి. కథన రంగంలో ఒక 60-70 మందిని ఖతం చేసిండు ఒక వీరుడిలాగా. అతను కూడా నిర్యాణము చెందినాడు. పాపం ఆ వార్త వచ్చింది. ఇక గ్రామస్తులందరూ అమ్మ దగ్గరికి పోయి, అమ్మా, ఆ బయట కూర్చున్నోళ్ళు ఇండ్లల్లో కూర్చొని బాగా చక్కగా గ్రామంలో ఈ మైకులు పెట్టినారు కాబట్టి అందరూ చక్కగా వినాలి. ఇది మాడుగుల గ్రామం కాబట్టి ఇక్కడ కూడా ఒక జైపాల్ రెడ్డి లాంటి మహాత్ముడు పుట్టినటువంటి గడ్డ ఇది. మనమందరం కూడా ఆయనని గుర్తు చేసుకొని ఆయనలాగా మనము విశ్వానికి ఒక మంచి వ్యక్తిత్వ వికాసాన్ని తెలియజేయాలి. అయితే ఆ తల్లి ఏం చేసింది? నాలుగో కొడుకుని కూడా పంపేనికి సంసిద్ధమైపోయింది. అయితే గ్రామస్తులందరూ ఏం చేసిర్రు తెలుసా? ఓ ముసలామే, నీకేమైనా తెలివి ఉందా అమ్మా? ముగ్గురు కొడుకులు పోయిండ్రు, ఈ కొడుకును కూడా చంపుకుంటావా ఏంది? జర భద్రం, మంచిగా చూసుకుంటాడు, జర చూసుకో తల్లి, నువ్వు ఉంచుకో ఈ కొడుకుని. లేదు లేదు, నేను పంపిస్తానని ఎవ్వరి మాట వింటలేదు. సర్పంచ్ పోయిండు, ఉప సర్పంచ్ పోయిండు, ఎంపీటీసీ పోయిండు, ఎమ్మెల్యే పోయిండ్రు, గురువులు వచ్చి అందరు చెప్పిర్రు, ఎవరి మాట అయినలే ఆమె. నాలుగో కొడుకుని కూడా సైన్యంలో పంపించింది. అక్కడ మహాయుద్ధ భేరీలు మోగుతున్నాయి. రణరంగములో ఒక ఎవరు అభిమన్యుడిలాగా చక్రవ్యూహంలో చిక్కుకొని యుద్ధము చేస్తూ వేల మందిని ఖతం చేసిండు ఒక యుద్ధ వీరుడు. అలా చేసి తన దేహాన్ని చాలించాడు. ఇక ఆ ఊరికి ఆ వార్త వచ్చింది. అమ్మ ఏడుస్తూ కూర్చున్నది. అందరూ పోయి ఓదారుస్తున్నారు. ఏమమ్మా ముసలామే, పెద్ద మనిషి నీకు చెప్తే వినవమ్మా నువ్వు, ఎంత మొండమ్మా నీకు, మేమందరం చెప్పినాం కదా, ఎందుకు వినవమ్మా నువ్వు? నాయనా, నేను అందుకోసం ఏడుస్తలేనురా బిడ్డా, నాకు ఇంకొక కొడుకు లేడు కదా దేశం కోసం పంపియనీకే, అందుకోసం ఏడుస్తున్నారా బాబు నేను అని చెప్తుంది. అలాంటి వీర నారీమణులు పుట్టినటువంటి దేశము నా దేశము, భారతదేశము నాది, జ్ఞానదేశము నాది అని వెలుగెత్తి చాటాలి. వేదములు ఉన్నాయి మనకు, శాస్త్రాలు ఉన్నాయి మనకు, జ్ఞానులున్నారు మనకు, ఋషులున్నారు మనకు, వేదాంతులున్నారు మనకు. ప్రపంచంలో ప్రబోధించగలిగే సామర్థ్యము. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. మీరు చాలా జాగ్రత్తగా జీవించడానికి దోహదము చేస్తుంది గురువుల యొక్క ప్రబోధాలు. అలాంటి ప్రబోధాలను వినాలి, ఇలాంటి సత్సంగాలు చెయ్యాలి. మన ధర్మాన్ని, మన ధనాన్ని ఏ విధంగా ఉపయోగించాలంటే దివ్యమైన, మంగళమైన, మనోహరమైన, వీనులకు విందు కలిగించేటటువంటిది, కన్నులకు పండుగగా కలిగించేటటువంటి యజ్ఞ యాగాదులకు మన ద్రవ్యాన్ని ఉపయోగించాలి, సద్వినియోగించాలి. ధనాన్ని ఏం చేయాలి?
సత్ వి ని యోగం. ఎన్ని పదాలు ఉన్నాయి? 4 పదాలు. ప్రపరాప సమన్వౌ నిస్ నిర్ దుస్ దుర్వ్యాన్యధ్యమి సూదవి ప్రతిపర్యుప. 22 ఉపసర్గలు ఉంటాయి మనకు. అట్లా ఒక్కొక్క పదములో మీరు అర్థం చేసుకోగలిగితే మీ జీవితము మంగళమయము, తేజోమయము, జ్ఞానమయము, ఈశ్వరమయము, అమ్మమయము. అలాంటిది మనం అందరం కూడా పుట్టి ఏదో బ్రతుకుతున్నాం, చచ్చిపోతాం, సావు వస్తుంది. సావు అసలు నిజంగా సావు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, కానీ నేను చచ్చిపోతానే భయం ప్రతి ఒక్కరికి ఉన్నది. అసలు భయం ఏం తెలుసా? పండుకుంటే అబ్బా నాకు ఇంత ఏజ్ వచ్చింది, నేను ఎప్పుడు చచ్చిపోతాను, నేను చచ్చిపోతే నా ఆస్తులు ఎక్కడ పోతాయి, నా పిల్లలు ఎక్కడ పోతారు. కోటాను కోట్ల సంవత్సరాల నుండి ఈ వ్యాధి, చర్మ వ్యాధి తగులుకున్నది మనుషులకు. చర్మ వ్యాధి, ఏమంటారండి, డెర్మటాలజిస్ట్ దగ్గరికి పోతారు. పోయి చర్మ వ్యాధికి మందులు రాసుకుంటారు. చర్మము అంటే శరీరము. ఇగో మనము చనిపోయిన తర్వాత మరొక జన్మ వస్తుంది. ఈ చర్మము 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 అన్ని వ్యాధులు అనమాట. అంటే మనిషి పుడుతూ చస్తూ ఉన్నాడు. చావు పుట్టుకలు లేని స్థితి ఒకటి ఉన్నది. మరణం లేదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. మరణ భయంతో అందరు చచ్చిపోతున్నారు. ఈ భయాన్ని జయించగలిగేటటువంటి సామర్థ్యము, సమర్థత ఒక్క భారతీయ ఋషి వర్గానికి మాత్రమే ఉన్నది. అట్లాంటి విశ్వగురువులు పుట్టిన దేశం మన దేశం. మనది భారతదేశం. ఏ దేశం మనది? భాసించి రమించి తరించగలిగిన వాడే భారతీయుడు. మరి ఎక్కడ భాసిస్తున్నాడు, ఎక్కడ రమిస్తున్నారు, ఎక్కడ తరిస్తున్నారు చెప్పండి. మీరు ఎప్పుడన్నా అంతరంగంలోకి పోయి ఆలోచించారా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేశారా అని మిమ్మల్ని మీరు అడగండి. మీ దగ్గర ఒక మనసున్నది, ప్రతి వ్యక్తి దగ్గర ఒక మనసున్నది, ఉన్నదా లేదా? ఆ మనసు ఏం చేస్తుంది తెలుసా? ఎప్పుడు ఒకటి ఆలోచిస్తుంటది. చింత చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయమ్మా? నువ్వు చెప్పమ్మా పెద్దమ్మ, లెక్క పెట్టలేదా అమ్మ? నువ్వు పెట్టినవా తల్లి పెద్దమ్మ? చింత చెట్టుకు ఆకులు ఎన్ని ఉంటాయి అమ్మా? ఈ చింత చెట్టుకు ఎన్ని ఆకులు ఉంటాయో అన్ని ఆలోచనలు మనిషికి. ఈడ కూర్చొని ఇగో మనం ఏమేమి ఆలోచిస్తున్నాం, మీరు ఇప్పటిదాకా ఏమి ఆలోచిస్తారు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పటిదాకా ఈయనే ఉన్నారు, ఈయన ఏదో చెప్తున్నాడు బాగానే ఉన్నది కథ అని ఆలోచిస్తున్నారు కొందరు. అసలు ఎప్పుడు లేచిపోతామా అని కొందరు, అసలు అయిపోతుందా ఈరోజు అని కొందరు, మా ఆయన నన్ను జబర్దస్త్గా ఈ కుంకుమార్జనకు తోలిచ్చిండని ఒక ఆమె, ఇదెక్కడి కథరా బాబు అని ఒక ఆమెనేమో టెంకాయ వేరని బాధ. ఎన్ని కష్టాలు ఉన్నాయమ్మా మనకు. నేను పోనంటే జబర్దస్త్గా వచ్చిన ఒక ఆమె. వాస్తవమా కాదా చెప్పండి? ఇళ్లల్లో ఎన్నో సమస్యలు ఉంటాయి.
మన అమ్మలు మన నాన్నలు సామాన్యులు కారు. మన భారతీయులందరూ సనాతన ధర్మాన్ని పట్టుకొని ఆ రోజు నుండి పిడికిలి బిగించి ఈ జ్ఞానామృతాన్ని ఎన్ని దేశాల వాళ్ళు వచ్చి భంగము చేయాలనుకున్నా కూడా దాన్ని పట్టుకొని సాధించి శోధించి పక్కన పెట్టుకొని అడవులల్లో, రాళ్లల్లో, గుట్టల్లో తిని తినక ఆ వేదాలను కాపాడి, ఉపనిషత్తులను కాపాడి, దర్శనాలను కాపాడి, భగవద్గీతను కాపాడి మనందరికి ఇస్తే మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఆలోచన చేయండి. మీ ఆలోచనకు పదును పెట్టండి. ఏం చేస్తున్నాం మనము? ఇష్టం వచ్చింది చూస్తాం, ఇష్టం వచ్చింది తింటాం, ఇష్టం వచ్చినట్టు పడుకుంటాం, ఇష్టం వచ్చినట్టు అమ్మని నాన్నని బంధు ఎవరినంటే అది మాట్లాడతాం. ఎందుకోసమా మానవ జన్మ ఉన్నది? మేకలమా, గొర్రెలమా, పిల్లులమా, బల్లులమా, ఎలుకలమా? మనుషులం. ఎంత అదృష్టమమ్మ మనకు వచ్చింది. మరి ఈ జీవితాన్ని దురదృష్టవంతంగా చేసుకుంటున్నాం. అమ్మ ఎందున నిలిచియుండియు అమ్మ కంటెను భిన్నుడగుచును అమ్మ చేతెలియంగజాలక. అమ్మనే దేహంబుగాగా అమ్మ లోపల ఉండి ఎవ్వడు సర్వమును శాసించుచుండునో ఆతడంతర్యామి అమృతము నేనెరుంగుదునన్న బ్రహ్మము. ఏం చేస్తున్నాం మనము? ఏం ఆలోచిస్తున్నాం మనము? చింత చెట్టుకున్న ఆకుల కంటే ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేసి నిన్న మొన్న ఎట్లా గడిచిపోయిందో తెలియదు సమయము. 100 సంవత్సరాలని పేరుకు బాల్యంలో 25 సంవత్సరాలు, మంచి యవనంలో ఇంకొక 25 సంవత్సరాలు, మళ్ళీ 25 నుండి 50 నుండి 75 వృద్ధాప్యము, తర్వాత మళ్ళీ చిన్నపిల్లల్లాగా కట్టె పట్టుకొని అయినా 100 సంవత్సరాలు బ్రతుకుతున్నామా మనము? మరి దీంట్లో చూడండి, రాత్రి ఎంత పగులెంత తీసేయండి, అసలు సమయమే లేదు మిత్రమా. మరి ఏం చేస్తున్నాం మనము? టైం పాస్ అవుతలేదయ్యా నాకు, మంచి సినిమా చూస్తున్నా. సినిమాల పేర్లు చెప్తారు, మా ఋషుల పేర్లు అందరూ మర్చిపోయినారు. ఇప్పటిదాకా చెప్పిన ఋషులు అట్లా కాపాడుకొని, గురువుగారు ఇప్పటిదాకా నేను కూర్చొని మాట్లాడుతుంటే మన హిందువులని తొక్కిండ్రు, నరికిండ్రు, హిందూ ధర్మం లేకుండా చేస్తామని శపథాలు చేసిండ్రు. అయినప్పటికీ కూడా మన తాతలు, మన ముత్తాతలు, మన ఆధ్యాత్మికవేత్తలు పౌరుషంతో ఒక్కొక్కరిని కథం చేసి ఆ జ్ఞానామృత భాండాగారాన్ని కాపాడి వేదాలు ఇస్తే, భారత భాగవత రామాయణాలను ఇస్తే ఏం చేస్తున్నాం మనము? ఏం నేర్పిస్తున్నాం మన పిల్లలకు? ఆలోచన చేయండి. మొత్తం ఆంగ్లమయమైపోయింది. తెలుగు భాష, తెలుగు జాతి ఏమైపోతుంది? ఆలోచన చేయాలి. మన సంస్కృత భాష మూలము ఎక్కడ పోతుంది?
అన్నదానం గొప్పదా, విద్యాదానం గొప్పదా? విద్యాదానం గొప్పది. నిజంగానా? అన్నదానం గొప్పది కాదా? నిజంగా ఒకటే చెప్పాలి. అసలు ఇదన్నీ పక్కకు పెడితే అసలు కృష్ణుడు అర్జునుడికి ఏమవుతాడు, అర్జునుడు కృష్ణుడికి ఏమవుతాడు చెప్పండి? ఎవరు బావ ఎవరు బామ్మర్ది? ఏ బావ బామ్మర్దులు అంటే కథం అయిపోయాయి అంటారా? ఆ కృష్ణుడు భావన బామ్మర్దా? కృష్ణుడు భావన. మీరు నిజం చెప్పాలి, మాడుగులో ఉన్నాము, హనుమత్ సాక్షిగా నిలబడి మనం మాట్లాడుతున్నాం. కృష్ణుడు భావన అర్జునుడు భావన గట్టిగా చెప్పాలి. ఆ? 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 ఇక చూడు మనకు గిన్ని కష్టాలు వచ్చినాయి. అసలు ఎవడు బా అర్జునుడు బావ,
లే లే లే, కాదు కాదు, ఎవరికి వాళ్ళే బావ.
కృష్ణుడు భావన. అరే ఒక్క నిమిషం ఆగండి అమ్మా, అసలు ఒక్క నిమిషం తల్లి, మీరు కన్ఫ్యూజ్ కాకుండా జర నన్ను కన్ఫ్యూజ్ చేయకండి.
కృష్ణుడికి అర్జునుడు బావ, అర్జునుడికి కృష్ణుడు బావ.
ఇదేదో బాగుంది లాజిక్. ఎవరు ఎక్కువ చేస్తలేడు, ఎవరిని తక్కువ చేస్తలేడు. అర్జునుడు బావ, కృష్ణుడు చెల్లెలు సుభద్ర. తెలుసు కదా మీకు? సుభద్ర అంటే భద్రమైనది. ఇక్కడ నేను కొంచెం తత్వంతో చెప్పడానికి మీకు ప్రయత్నం చేస్తాను. కృష్ణుడు తన చెల్లెలని అర్జునుడికి ఇచ్చాడు. అర్జునుడు బావ. భద్రమైనది, సుభద్రమైనది, అది జ్ఞానం అన్నమాట. ఓకేనా? ఆ భద్రమైన దాన్ని అర్జునుడికి ఇచ్చాడు. ఆయన శిష్యుడుగా ఉన్నాడు. ఎట్లా శిష్యుడుగా ఉన్నాడు? శిష్యుడు అంటే ఎట్లుండాలి తెలుసా? పొయ్యి గురువు కాళ్ళను పట్టుకొని గట్టిగా అడగాలి, అయ్యా నాకు జ్ఞానం లేదు, అజ్ఞానంలో విహరిస్తున్నాను, నాకు జ్ఞానాన్ని తెలియచేయండి అని అడగాలి. అడుగుతామా మనము? అహంకారం అడ్డొస్తుంది. మనం ఒకరి కాళ్ళు పట్టుకోవాలంటే అడ్డొస్తుంది. అమ్మనాయనకే మొక్కుతలేము ఇంకా. ఏ నేను మా అమ్మనాయనకే మొక్క, నువ్వెంతరా? ఇట్లా అయిపోయింది కథ. నువ్వెంత? వాళ్ళ కాళ్ళు మొక్కమంటావేమమ్మ నువ్వు, వాళ్ళు ఎంత చెప్పు నా ముందల. ఇట్లా అయిపోయింది. అణిగి మణిగి ఉండాలి, శాంతంతో ఉండాలి, సుగుణాలను పెంచుకోవాలి. మనకు మోక్షం కావాలన్నా, ప్రపంచంలో కీర్తి కావాలన్నా, యశస్సు కావాలన్నా. రెండవ అధ్యాయము సాంఖ్యయోగము, భగవద్గీత. కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యమకీర్తికరమర్జున. ప్రతి ఒక్కరు దేనికోసం పోరాటం చేస్తున్నారు తెలుసా? నాకు మంచి పేరు రావాలి, నాకు కీర్తి రావాలి, నాకు మంచి కుర్చీ కావాలి, నన్ను అందరూ, నేను ఇట్లా దిగంగానే నన్ను వచ్చి అందరూ ఆహ్వానించాలి, నేను అందరికంటే గొప్ప ధనవంతుడిగా ఉండాలి, మా కులంలో మా జాతిలో నన్ను మించిన వాడు ఒకడు ఉండొద్దు అని ప్రతి ఒక్కడు దీనికోసమే పోరాటం చేస్తున్నాడు. తెలుసా మీకు ఈ విషయం? నిజం చెప్పాలమ్మా కాదా? అవును అనేటోళ్ళు సప్పట్లు కొట్టుర్రు. నిజంగా కొట్టిర్రు మీరు. ఎందుకు తెలుసా? కృష్ణుడు చెప్తున్నాడు అక్కడ. కృష్ణుడు చెప్పిన ప్రతి పదము అక్షర సాక్షాత్కారము. అయితే కృష్ణుడు ఏమంటాడు తెలుసా? నన్ను పట్టుకోరా నీకు అవన్నీ వచ్చేస్తాయి అని చెప్తాడు. ఈ విశ్వంలో భగవంతుణ్ణి పట్టుకుంటే వాడెనక కీర్తి, ప్రతిష్ట, యశస్సు, ధన ప్రతిది వాడెనక వానెనక పరిగెడుతుంది. కానీ జనాలందరూ దానెనక పరిగెడుతున్నారు చూడండి. అందుకోసమే మీరు యోగులు కావాలి, యోగము చేయాలి, తెల్లవారక ముందు నిద్ర తప్పకుండా లేవాలి. భారతదేశం ఇది. భారతదేశంలో సూర్యోదయానికంటే మొదలే లేవాలి, తల్లులు లేవాలి, తండ్రులు లేవాలి. మనము నవ తరాన్ని నిర్మించాలి. ఈ రోజు మన భుజస్కంధముల లేదా అసలు ఇప్పుడు మనం వారసులం ఎవరికి ఆలోచన చేయండి, బాగా ఆలోచన చేయాలి. మీరు రాత్రికి కూడా పోయి ఇంటికాడ పడుకొని, ఈ రోజే కాదు రేపైనా ఎల్లుండైనా ఏదో ఒక ఆర్మీ శ్రీనివాస్ వచ్చాడు, ఆయన కొన్ని మాటలు చెప్పినాడు, అసలు వాస్తవమా కాదా అని మిమ్మల్ని మీరు ఆత్మ పరిశీలన చేయాలి. మనము మన అమ్మనాయన ఇచ్చిన ఆస్తిని ఎంత గట్టిగా దాచిపెట్టుకుంటున్నాం, పెళ్లిలో ఇచ్చిన బంగారం ఎంత బాగా చూసుకుంటున్నాం, ఇప్పుడు బంగారం రేట్ అయితే ఎంత సంతోషపడుతున్నాం, లేనోళ్ళు ఎంత బాధపడుతుర్రు, వెండి ఎట్లయిపోయింది, వీటినేమో చాలా బాగా కాపాడుకుంటున్నాం. ఏడదాస్తాం అమూల్యమైన వస్తువుని? ఏడ దాచి పెడతామమ్మా? ఇప్పుడు కొన్ని బీరువాలు కూడా పోయినరు, లాకరోళ్ళు వచ్చిర్రు. ఇప్పుడు ఇంత భద్రంగా మరి ఈ వస్తువులు అమ్మనాయన ఇచ్చినవి, భూమి పట్టాలు, ప్లాట్ల కాగితాలు అంత భద్రంగా దాచిపెడుతున్నాము. ఋషులు ఇచ్చినటువంటి సంపద, భారతీయ సంపద, వేద సంపద, భగవద్గీత, రామాయణము ఏడ దాచిపెడుతున్నారు? ఇది మన వారసత్వ సంపద కాదా? ప్రతిజ్ఞ మీకు అందరికీ ప్రతిజ్ఞ ఇప్పుడు కూడా వస్తుంది. చిన్నప్పుడు చదువుకున్నారు, ఇప్పుడు కూడా మీరు ప్రతిజ్ఞ చదవమంటే చాలా బాగా చదువుతారు. చదువురు ఒకసారి. కొందరు అట్లా ఇట్లా అయిపోతున్నారు. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుచున్నాను, సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. అక్కడ చిన్నప్పుడే చదువుకొని ఇప్పుడు ఎందుకు విస్మరిస్తున్నాం మనం? ఆ సంపదని ఎందుకు మన భుజముల మీద మోసుకొని తిరగడం లేదు? గురువులే పట్టుకొని వాళ్ళ ఆశ్రమాలలో కూర్చొని చదువుకుంటా ఏదో గురువులకు చెప్పాలనా? ప్రతి ఒక్కరి బాధ్యత కాదా? ఇది గురు పరంపర కాదా? ఇది భారతీయ సనాతన ధర్మం యొక్క వారసత్వ సంపద కాదా? ఏదో గురువుల పని అది, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళే వేదాలు చదవాలి, వాళ్ళే ఇంకా ఉపనిషత్తులు చదవాలి, వాళ్ళు భగవద్గీత చెప్పాలి, మేము పోతే వింటాం, మాకేమో పుణ్యం కావాలి.
వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుసా?